హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో అప్పటికప్పుడే మంచి రుచికరమైన ఆలు కురుకురేను మంచి రుచికరంగా ఈరోజు మనం మన ఇంట్లోనే తయారు చేసుకుందాము. ఈ ఆలు kurkure మస్తు తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, పని కూడా ఎక్కువ ఏమి ఉండదు, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఆలు kurkure తయారు చేయడానికి నేను ఇక్కడ శుభ్రంగా కడిగిన ఒక మూడు ఆలుగడ్డలను తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఆలుగడ్డలను వాటి మీద ఉన్న పొట్టును గీరేసుకోవాలి. మనం ఆలుగడ్డలు తీసుకునేటప్పుడు కొంచెం పొడుగ్గా ఉన్న ఆలుగడ్డలను తీసుకోవాలి. అట్లయితే మనకు kurkure పొడుగ్గా ఉంటుంది. ఈ ఆలుగడ్డల మీద ఉన్న పొట్టు అంతా గీరేసుకున్నాక ఇప్పుడు ఆ ఆలుగడ్డలు ముందర కొంచెం గుండ్రగా ఉన్నాయి కదా, ఆ గుండ్ర గుండ్ర భాగాన్ని రెండు వైపులా కట్ చేసుకోవాలి. ఇక రెండు వైపులా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఆలుగడ్డలను కొంచెం మందంతో వీడియోలో చూపిస్తున్నట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆలుగడ్డలు నిలువులా కట్ చేసుకున్నాక ఈ ఆలుగడ్డలను వీడియోలో చూపిస్తున్నట్లు ఈ ముక్కలను ఒకదానిపైన ఒకటి పెట్టుకొని పొడుగులా బాగా సన్నం కాకుండా బాగా దొడ్డు కాకుండా కట్ చేసుకోవాలి. చూస్తున్న వీడియోలో ఆలుగడ్డ ముక్కలు మనకు ఎట్లున్నాయో వాటిలో అదే దొడ్డుతోటి అదే మందంతో ఉండాలి. బాగా సన్నం ఉండద్దు, బాగా దొడ్డు ఉండద్దు. ఈ ఆలుగడ్డలను ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు వేసుకొని దీనిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనం కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను ఈ నీళ్ళలో వేసుకొని కొద్దిసేపు ఈ ఉప్పు నీళ్ళల్లో శుభ్రంగా కడగాలి. ఈ శుభ్రంగా కడిగినాక ఈ నీళ్ళను వేరొక గిన్నెలో ఒక జాలిగంట పెట్టుకొని ఈ నీళ్ళన్నింటిని వడబోసుకొని ఈ ఆలుగడ్డ ముక్కలను కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీని మీద మళ్ళీ ఒకసారి కొన్ని నీళ్ళ గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంతకుముందు మనం ఉప్పు నీళ్ళలో కడుక్కున్న ఆలుగడ్డ ముక్కల్ని కదా, వాటిని ఈ నీళ్ళలో వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఈ నీళ్ళు కొంచెం నురుగులాగా వచ్చేదాకా వేడి చేసుకోవాలి. ఇక నురుగులాగా వచ్చినాయి కదా, వచ్చినాక వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఈ నీళ్ళను ఒక జాలిగంట పెట్టుకొని ఈ నీళ్ళన్నిటిని వడబోసుకోవాలి. ఇక నీళ్ళన్నీ వడబోసుకున్నాం కదా, వడబోసుకున్నాక ఇవి కొంచెం ఆలుగడ్డలు పచ్చిగా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఒక పొడి బట్ట వేసుకొని ఈ పొడి బట్ట మీద ఈ ఆలుగడ్డ ముక్కలను తడి లేకుండా ఆరబోసుకోవాలి. ఇక వీటి కొంచెం తడి ఎక్కువనే ఉంటాయి కదా, అందుకని ఇంకొక పొడి బట్ట కూడా తీసుకొని ఈ పొడి బట్టను ఆలుగడ్డ ముక్కల మీద వేసుకొని ఆలుగడ్డ ముక్కలకున్న తడిని మొత్తం ఈ పొడి బట్టకు అద్దుకోవాలి. ఇక పొడి బట్టతో అద్దుకున్నాక ఇప్పుడు ఈ పొడి బట్టను తీసేసి ఒక అరగంట పాటు ఫ్యాన్ గాలి కానీ మామూలుగా కానీ దీంట్లో ఉన్న తడి మొత్తం పోయేదాకా ఆరబెట్టుకోర్రి.
ఈ ఆలుగడ్డ ముక్కలు తడి ఆరిపోయినాక వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నూనె పోసుకొని నూనె మంచిగా వేడైనాక మన ఆలుగడ్డ ముక్కలను ఒక జాలిగడ్డతోటి ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు వీటిని నూనెలో వేగనీయాలి. ఇవి కొంచెం ఎరుపు రంగు వచ్చినాక స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఇంకా కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా నూనెలో వేంపుకోవాలి. ఇవి మంచి ఎరుపు రంగు వచ్చినాయి కదా, వచ్చినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఆలుగడ్డ ముక్కలన్నిటినీ వేంపుకున్నాక ఇప్పుడు ఒక చిన్న జాలిగంటల కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొంచెం చాట్ మసాలా వేసుకొని ఈ జాలిగంటతోటి మనం వేంపుకున్న ఈ ఆలుగడ్డ ముక్కల మీద జల్లించుకోవాలి. ఈ మసాలాలు జల్లించుకున్నాక ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఆలుగడ్డ ముక్కలు అంటుకునేటట్టు మంచిగా కలుపుకోవాలి. గింతే చూసిర్రు కదా మన ఆలు kurkure ఎంత మంచి తయారైందో. ఇలా పెద్ద పనేం లేదు, మెల్ల నిమ్మలంగా చేసుకుంటే మనకు మస్తు తక్కువ టైంలో అప్పటికప్పుడే మంచి రుచికరమైన ఆలు కుర్కురేను మన ఇంట్లోనే తయారు చేసుకొని తినచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ aloo kurkure తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.